Hi viewers, నేను మీకు ఈ వీడియోలో ఒక నిజంగానే ఇంపార్టెంట్ టాపిక్ అనాలి. అదేంటంటే స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ డిఫెక్టు మగవారికి కొంచెం పిల్లలు పుట్టడంలో ఇబ్బంది అనే దాని గురించి మాట్లాడతాను. దీన్ని మాట్లాడే ముందు ఒక్క నిమిషము ఒక విషయం చెప్పాలి మీకు. అదేంటంటే జనరల్గా త్రీ టైమ్స్ అంతకంటే ఎక్కువ సార్లు అబార్షన్స్, మిస్క్యారేజెస్ అవుతూ ఉంటే మనం అందరం ఏం ఆలోచిస్తామంటే ఏదో గర్భసంచిలో ప్రాబ్లం ఉన్నట్టుంది, అందుకే ప్రతిసారి అబార్షన్ అయిపోతూ ఉంటుంది, లేదా ఈ అమ్మాయికి ఎగ్స్ వచ్చినా కూడా క్వాలిటీ సరిగా లేకపోవడం వల్ల అబార్షన్ అవుతుందేమో. మరి కొందరైతే ఏదోలే కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి, ఆ రోజు ఇట్లా జరిగింది, లేదంటే పలానా రోజు ఏమన్నా కలిసినేమో అందుకే అబార్షన్ జరుగుతుందేమో, ఎందుకు ఇలా అవుతుందని ప్రతిసారి ఆ అమ్మాయినే అంటూ ఉంటారు జనరల్గా. నేనేమంటానంటే ఓకే, అమ్మాయిలో ఖచ్చితంగా చిన్నపాటి ఇష్యూ ఉండి ఉండొచ్చు, దానివల్ల అబార్షన్ అవుతూ ఉండొచ్చు. కానీ గైనకాలజీ డాక్టర్ గారు త్రీ టైమ్స్ అంతకంటే ఎక్కువసార్లు అబార్షన్ అయ్యి ఈ అమ్మాయికి ఏ ఇష్యూ లేదు అంటే ఖచ్చితంగా ఒక్కసారి అబ్బాయిని మీరు చూడాల్సిందే. ఇలా చూడాలి. ఏమని? ఈ అబ్బాయికి ఏమన్నా ప్రాబ్లం ఉందేమో, దానివల్ల మనకు రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయేమో. అందులో ముఖ్యమైన కారణము స్పర్ములో ఉన్న డిఎన్ఏ డిఫెక్ట్. నేను చెప్పేది మన సెల్స్లో ప్రతి ఒక్కరికి డిఎన్ఏ ఉంటుంది, దాని గురించి కాదండి. ఇది ఎక్స్క్లూసివ్గా స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ డిఫెక్ట్. జనరల్గా డిఎన్ఏ అనేది కంటిన్యూస్ స్ట్రక్చర్ ఉంటుంది, ఇందులో బ్రేక్స్ ఉండకూడదు. సో బ్రేక్స్ ఎంతవరకు ఉండొచ్చు అంటే ఫిఫ్టీన్ పర్సెంట్. ఒక హండ్రెడ్ సెంటీమీటర్స్ లెంత్ ఉన్న డిఎన్ఏ అనుకోండి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అంతకంటే బ్రేక్స్ డిఎన్ఏలో ఉంటే ఆ స్పర్మ్కి ఎగ్గుతో కలిసినప్పుడు పిండం ఏర్పరిచే గుణం ఉండదు, అంటే ప్రెగ్నెన్సీ రాదు. ఒకవేళ వచ్చినా ఖచ్చితంగా మూడో నెల లోపల నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్లో అబార్షన్ జరుగుతూ ఉంటుంది. మీకు అర్థమైందా ఎందుకు మీరు అబ్బాయి సైడ్ చూడండి అని అన్నాను? ఇన్నిసార్లు అవుతున్న ప్రతిసారి అమ్మాయికి టెస్టులు, ఆ టెస్టులు, ఈ టెస్టులు, ఆ అక్కడ పోయిచ్చాం ఇక్కడ పోయిచ్చాం అంటుంటారు తప్ప ఆ అబ్బాయికి డిఎఫ్ఐ స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ చెక్ చేయించారా? చేయించిండరు. తీరా చూస్తే ఆ అబ్బాయికి ఫార్టీ పర్సెంటో ఫిఫ్టీ పర్సెంటో ఉంటుంది. మరి ఎందుకు సార్, ఎందుకు డిఎన్ఏ డిఫెక్ట్ ఉండొచ్చు స్పర్మ్లో ఈ అబ్బాయికి? నెంబర్ వన్, మొదటి కారణం మనం కరెక్ట్ చేసుకోగలిగిన కాజు వ్యారికోసీల్. మీకు తెలుసుగా, వేరే వాటిలో వీడియోస్లో వ్యారికోసీల్ గురించి చెప్తూ ఉంటాను. నెంబర్ టూ, సీమన్లో ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, దానికి కల్చర్ టెస్ట్ చేస్తాము. Number three, life style modification. అంటే ఎలా? ఎక్కువ స్మోక్ చేసే అలవాటు అలవాటు ఉండడము, ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడము, తర్వాత మన వాడు వర్క్ చేసే ప్లేస్లో మెటల్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉండడము, రేడియేషన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతూ ఉండడము. సో ఇలా డిఫరెంట్ లైఫ్ స్టైల్లో ఉన్న మాడిఫికేషన్స్ వల్ల కూడా స్పర్మ్లో ఉన్న డిఎన్ఏ డిఫెక్ట్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
సో ఎస్, ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏమంటే, నాలుగో కారణం మీకు చెప్పకుండా వదిలేశాను, జెనెటికల్ ప్రాబ్లం. దాన్ని మనం ఏం చేయలేము. ఈ మూడు ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాను అంటే, వ్యారికోసిల్, మైక్రోసర్జరీ, సీమన్ కల్చర్, మంచి యాంటీబయాటిక్, మీ లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ వల్ల మాడిఫికేషన్స్ చేసుకుంటే క్లియర్ అవుతుంది. సో వీటిని క్లియర్ చేసుకోగలిగితే, మన డిఎఫ్ఐ ఆ డిఎన్ఏ డిఫెక్ట్ను తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా మూడు నుంచి లేదా నాలుగు నెలల్లో ఈ స్పర్మ్లో ఉన్న ఫ్రాగ్మెంటేషన్ కొంచెం తగ్గితే ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా మనకు Abortion అయ్యే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. సో ఒకవేళ మీరు ఎవరన్నా ఫ్రెండ్స్ ఇంకోరో చూశారు, సార్ పాపం సార్ ప్రతిసారి వస్తుంది ఈ అమ్మాయి, లాస్ట్కి ఏమంటే ప్రెగ్నెన్సీ వస్తే అందరు ఆనందపడతారు కదా, ప్రెగ్నెన్సీ వచ్చిందని బాధపడుతూ ఉంటుంది సార్, ఎందుకంటే ఎలాగో మూడో నెలలో పోతుందేమో, ఇది మా కర్మలేండి అంటే మన వాళ్ళు కామన్గా వాడేవాడు ఇలా అయిపోతుంది అనుకుంటారు తప్ప, అరే మన వాడికి చెక్ చేయిస్తే ఏమన్నా ఇది బయటపడితే దీన్ని మనం కరెక్ట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ ప్రెగ్నెన్సీ నిలబడి మనకు Abortion అయ్యే ఛాన్స్ను తగ్గించుకోవచ్చు. సార్ ఏదో ఈ టెస్ట్ చెప్తున్నాడు అని మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇటువంటి విషయాలు జరిగినా కూడా మీరు ఒక అడుగు ముందుకు వేసి, ఏం మొహమాటం లేదమ్మా, మన వాడితో నీకు వద్దమ్మా చెల్లెమ్మ, మీరు చేయించుకోండి, వాడికి చెప్పైనా సరే మీరు చేయించండి ఆ టెస్టు, గైనకాలజీ డాక్టర్ గారితో అయినా ఒకసారి చెప్పి చేయించండి, ప్రాబ్లం ఉంటే దానికి ఒక మంచి సొల్యూషన్ మన సార్ చెప్పారు ఒక వీడియోలోని, మీరు ఒకసారి వాళ్ళకి ఈ విషయం చెప్పి ఆ డిఎఫ్ఐ ఏదైనా ఉంటే తగ్గించేసేసుకొని న్యాచురల్ ప్రెగ్నెన్సీ అబార్ట్ కాకుండా చక్కగా వాళ్లకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు పుట్టే విధంగా మీ పాత్ర కూడా మీరు పోషించవచ్చు. Thank you. Yes.